పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము. యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశమిచ్చెదనని చెప్పగా, అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠమును కట్టెను. దేవునికి స్తోత్రం. ప్రభువు తన దాసుడైన అబ్రహాముకు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానమును పొందుకున్నటువంటి అబ్రహాము కృతజ్ఞత కలిగి వెంటనే దేవునికి ఒక బలిపీఠమును కట్టాడు. దేవుని యొద్ద మనము అనేక మొక్కుబళ్ళు చేసుకుంటాం, అనేక ప్రార్థనలు చేస్తాం. అలాంటప్పుడు అవి నెరవేరుతాయి. నెరవేరినప్పుడు మనము కూడా వెంటనే మొక్కుబళ్ళను చెల్లించాలి, దేవునికిచ్చిన మాట నెరవేర్చాలి. ఇక్కడ అబ్రహాముకి దేవుడు మాటిస్తున్నాడు, అది నెరవేరక మునుపే అబ్రహాము బలిపీఠాన్ని కట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనలో చాలామంది భక్తి పరులుగా పిలువబడుతున్న వారు ఎలా ఉన్నారంటే, మొక్కుబడి చేసుకున్న తర్వాత, కార్యము జరిగిన తర్వాత కూడా దేవునికి కృతజ్ఞత కానుక ఇవ్వకుండా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించకుండా, నా దేవుడు ఇంత మేలు చేశాడు కదా, ఆయనకు నచ్చినట్లుగా జీవిద్దాం, ఆయనకు చేసిన కానుకను ఆయనకి, మొక్కుబడి చేసిన కానుకను ఆయనకు అర్పిద్దామని మరి తొందరపడేవారిగా కాకుండా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. దేవుని బిడ్డలారా, దేవునికి ఏదైనా మొక్కుబడి చేసుకుంటే అది నెరవేరినప్పుడు వెంటనే ఆయన మొక్కుబడి ఆయనకి చెల్లించుటకు సిద్ధంగా ఉండాలి. ఆయన మొక్కుబడి ఆయనకి ఇవ్వాలి. అబ్రహాము అది జరగక మునుపే మొక్కుబడిని చెల్లించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కృతజ్ఞతగా దేవునికి వెంటనే బలిపీఠము కట్టాడు. అందుకే అబ్రహాము అంతగా ఆశీర్వదించబడ్డాడు. నీవును అబ్రహాములాగా ఆశీర్వదించబడదువుగాక. ఆమేన్.